14 ఏళ్ల కుర్రాడు ఐపీఎల్ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ తరపున ఎంట్రీ ఇచ్చి సత్తా చాటాడు. ఆడిన మూడో మ్యాచ్లోనే సెంచరీ చేసి సచిన్ తెండూల్కర్ వారసుడని నిరూపించాడు. జస్ట్ 34 బంతుల్లోనే సెంచరీ బాది పలు రికార్డులు క్రియేట్ చేశాడు. అతడే Vaibhav suryavanshi. ఈ 8th class student batting ను చూసి చాలా మంది క్రికెట్ ఫ్యాన్స్ ఆశ్చర్యపోయారు. ఇండియన్ టీమ్ కు మరో గొప్ప ప్లేయర్ వచ్చాడని క్రికెట్ ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. క్రికెట్ ఆడాలంటే టాలెంట్ ఉంటే సరిపోతుంది, ఏజ్ తో పనేంటి బ్రో అని నిరూపించాడు. టాలెంట్ ఎవడబ్బ సొత్తు కాదని సచిన్ తెండూల్కర్ తర్వాత మరోసారి సత్తా చాటాడు ఈ మట్టిలో మాణిక్యం. పెద్ద పెద్ద స్టార్ ప్లేయర్స్ ఉన్నా ఈ బుడ్డోడిని ఓపెనర్ గా ఎందుకు దింపుతున్నారనుకునే వాళ్ళందరికీ తానేంటో ఒక మ్యాచ్ తోనే ప్రూవ్ చేసి చూపించాడు. చిన్న వయసులోనే కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. నిజంగా ఈ కుర్రాడి వయసు 14 ఏళ్లే ఉంటాయా, లేక ఎక్కువ వయసు ఉంటుందా? ఏజ్ను తప్పుగా చూపి ఐపీఎల్లో ఆడించారా? ఇలా చాలా మందికి ఇలాంటి డౌట్సే ఉన్నాయి. బాత్రూంలు కడిగే స్టేజ్ నుంచి క్రికెట్ ప్లేయర్గా ఎలా ఎదిగాడు? క్రికెట్ టీంలో రాకముందు Rahul dravid పెట్టిన ఆ టెస్ట్ ఏంటి? వైభవ్ స్టార్డమ్ వెనుక పేరెంట్స్ కష్టమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, వీడియోను షేర్ చేయండి. ఇక అసలు టాపిక్ లోకి వెళదాం. ఒక యువ క్రికెటర్ కు ఐపీఎల్లో సెంచరీ కొట్టడమే పెద్ద కల. మరి 35 బంతుల్లోనే ఆ ఘనతను సాధిస్తే అద్భుతమే కదా. అది జస్ట్ 14 ఏళ్ల వయసులో ఈ ఫీట్ నమోదు చేస్తే అంతకంటే ఇంకో అద్భుతం ఏముంటుంది? ఐపీఎల్ జట్టు అంటేనే సీనియర్ ప్లేయర్స్ ఉంటారు, అంతర్జాతీయ బౌలర్లు కూడా ఉంటారు. అలాంటిది వాళ్ళందరికీ షాక్ ఇచ్చి తానేంటో ప్రూవ్ చేసుకున్నాడు. రాజస్థాన్ రాయల్స్ ఓపెనర్ వైభవ్ అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడు. గుజరాత్ టైటాన్స్ తో జరిగిన మ్యాచ్లో ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. అందనంత ఎత్తుకు ఎదిగాడు. ఈ టోర్నీలో బెస్ట్ బౌలింగ్ లైనప్ గా పేరున్న గుజరాత్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. ఇషాంత్ శర్మ దగ్గర నుంచి రషీద్ ఖాన్ వరకు అందరి బౌలింగ్లోనూ బౌండరీల వర్షం కురిపించి నివ్వెరపరిచాడు. టీ20లో సెంచరీ చేసిన అతి చిన్న వయస్కుడిగా వైభవ్ కొత్త చరిత్ర సృష్టించాడు. ఈ టీనేజ్ ఎడమ చేతి వాటం బ్యాటర్ 7 ఫోర్లు 11 సిక్సర్లతో 38 బంతుల్లో 101 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఈ 14 ఏళ్ల కుర్రాడు తన అద్భుత సెంచరీతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. సామాన్యుడి నుంచి సెలబ్రిటీల వరకు అందరూ ఈ కుర్రాడి టాలెంట్ కు తెగ ఫిదా అవుతున్నారు. Vaibhav suryavanshi క్రికెట్ డ్రీమ్ వెనుక ఇతడి పేరెంట్ కష్టం ఎంతో ఉంది. బీహార్కు చెందిన వైభవ్కు చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఇష్టం కంటే అదో పిచ్చి అంటే కరెక్టే. చిన్న వయసులోనే తన ప్రతిభతో అందరినీ మెప్పించాడు. క్రికెటే కెరియర్గా డ్రీమ్ పెట్టుకుని బీహార్ తరపున ఆడి వివిఎస్ లక్ష్మణ్, Rahul dravid వంటి క్రికెటర్ల దృష్టిలో పడ్డాడు. మెగా వేలంలో రాజస్థాన్ రాయల్స్ జట్టు ఇతన్ని 1 కోటి 10 లక్షలకు దక్కించుకుంది. ఆర్ఆర్ తరపున ఆడిన మూడో ఇన్నింగ్స్ లోనూ వైభవ్ అబ్బురపరిచే సెంచరీ సాధించి అందర్నీ మెప్పించాడు.
అప్పుడు కూడా ఎన్నో ప్రశంసలు అందుకున్నాడు. ఈ రోజు మనందరం వైభవ్ గురించి మాట్లాడుకుంటున్నామంటే ఖచ్చితంగా ఇతడి ఫ్యామిలీ మెంబర్స్ కష్టం చాలా ఉంది. చాలా మందికి వైభవ్ ఏజ్ పై చాలా డౌట్స్ ఉన్నాయి. ఎక్కువ వయసు ఉండొచ్చని క్రికెట్ ఫ్యాన్స్ నెట్లోనూ తెగ సెర్చ్ చేశారు. నిజానికి ఈ ఏడాది మార్చికి వైభవ్కు 14 ఏళ్లు నిండాయి. వాస్తవానికి Vaibhav suryavanshi మున్ముందు మరిన్ని కఠిన సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పేస్, బౌన్స్, షార్ట్ పిచ్ బంతుల రూపంలో బౌలర్లు ఈ యువ బ్యాటర్కు పరీక్ష పెట్టే ఛాన్స్ ఉంది. బీహార్లోని మోతీపూర్ గ్రామంలో Vaibhav suryavanshi 2011 మార్చ్ 27న జన్మించాడు. తండ్రి సంజీవ్ సూర్యవంశీ ప్రోత్సాహంతో చిన్నప్పటి నుంచి క్రికెట్పై ఆసక్తి పెంచుకున్నాడు. కుమారుణ్ణి క్రికెటర్గా చేసేందుకు ఆయన ఎన్నో త్యాగాలు చేశాడు. సంజీవ్ సూర్యవంశీ క్రికెటర్ కావాలని కలలు కన్నాడు. కానీ కుటుంబ పరిస్థితుల వల్ల సాధ్యం కాలేదు. దాంతో ఆ కలను తన కొడుకు వైభవ్ ద్వారా నెరవేర్చుకోవాలనుకున్నాడు. 4 ఏళ్ల వయసులోనే వైభవ్కు క్రికెట్ ఓనమాలు నేర్పారు. ఆ తర్వాత సమస్తీపూర్లోని ఒక క్రికెట్ అకాడమీలో చేర్పించారు. ఆ తర్వాత రంజీ మాజీ ప్లేయర్ మనీష్ ఓఝా వద్ద శిక్షణ ఇప్పించారు. సంజీవ్ సూర్యవంశీ ఒక సాధారణ రైతు అయినప్పటికీ తన కుమారుడు క్రికెటర్గా ఎదగాలనే కలను సాకారం చేయడానికి ఎన్నో త్యాగాలు చేశారు. వైభవ్ క్రికెట్ శిక్షణ ఖర్చులు భారం కావడంతో తనకున్న కొంత భూమిని కూడా అమ్మేశారు. 9 ఏళ్ల వయసులో వైభవ్తో కలిసి 100 కిలోమీటర్లు ప్రయాణించి పాట్నాలోని క్రికెట్ అకాడమీకి తీసుకెళ్లేవారు. వైభవ్తో పాటు అతనికి బౌలింగ్ చేసే నెట్ బౌలర్ల కోసం దాదాపు 10 టిఫిన్ బాక్సులు పట్టుకెళ్లేవారు. ఈ విషయాలను తాజాగా ఓ ఇంటర్వ్యూలో సంజీవ్ పంచుకున్నారు. Vaibhav suryavanshi నెట్స్లో తీవ్రంగా శ్రమించేవాడని అతని కోచ్ మనీష్ ఓజా తెలిపారు. ఉదయం 7:30 నుంచే శిక్షణ ప్రారంభించేవాడని, ప్రతిరోజు 600 బంతులు ఆడేవాడని చెప్పారు. వైభవ్ టాలెంట్ చూస్తుంటే ఇండియా కోసం మరో డైమండ్ క్రికెటర్ వచ్చాడనిపిస్తోంది. లేలేత నూనుగు మీసాల కుర్రాడు Rahul dravid చేతిలో పడి ప్రపంచ ప్రఖ్యాత క్రికెటర్గా మరింత ఎదగాలి. Rahul dravid ఇలాంటి టాలెంట్ ఉన్న క్రికెటర్స్ ను మరింత మందిని బయటకు వెలికి తీయాలి. మట్టిలో మాణిక్యాలు ఇంకెందరో ఉన్నారు. వారందరినీ వెన్నుతట్టి ప్రోత్సహించి పైకి తీసుకురండి. వైభవ్ సూర్యవంశీని చూస్తుంటే మరో సచిన్ తెండూల్కర్ను చూసినట్లే అనిపిస్తోంది. క్రమశిక్షణతో కష్టపడితే మరో సచిన్లా క్రికెట్ను ఏలడం వైభవ్ సూర్యవంశీకి పెద్ద కష్టం కాదు. అయితే అందుకు క్రమశిక్షణ ఎంతో అవసరం. ఇతని ఆట, పట్టుదల, కృషి ఇంకా ఎన్నో గెలుపులు తెచ్చిపెట్టాలని మనము కోరుకుందాం. భారత్ గర్వించదగ్గ గొప్ప క్రికెటర్గా ఎదగాలని ఆశిద్దాం. All the best Vaibhav Suryavanshi.